ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. విఏపై flat 50% discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
ఉన్నత కుటుంబం నుంచి వచ్చాడు. ఉన్నత చదువులు పూర్తి చేశాడు. తక్కువ సమయంలోనే పెద్ద ఎత్తున డబ్బు సంపాదించి విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదించాలనే ఆలోచనతో దారి తప్పాడు. బిడ్డ తప్పటడుగులు గుర్తించిన ఆ తల్లి ఆ ప్రయాణం వద్దని వారించినా పెడచెవిన పెట్టాడు. సాంకేతికతపై పట్టున్న తన బుర్రతో పోలీసులకు పట్టుబడటం అసాధ్యమనే ఆత్మవిశ్వాసంతో చెలరేగిపోయాడు. చిన్నపాటి ఆధారంతో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. గుజరాత్లోని వడోదరకు చెందిన రంజీ మాజీ క్రికెటర్ ఆడిన తొండి గేమ్ ఇది.
గుజరాత్లోని వడోదరకు చెందిన దంపతులకు ఇద్దరు పిల్లలు. తండ్రి మహిళా క్రికెట్ కోచ్గా అంతర్జాతీయ గుర్తింపు పొందాడు. తల్లి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. సోదరి డిగ్రీ చదువుతోంది. పెద్ద కుమారుడు రిషి అరోద్ అలియాస్ విక్రాంత్ బీటెక్ పూర్తి చేశాడు. తండ్రి స్ఫూర్తితో క్రికెట్ను ప్రేమించాడు. బాల్యం నుంచి క్రికెట్ ఆడుతూ రంజీ స్థాయి వరకు చేరాడు. బరోడా టీంలో కీలక సభ్యుడిగా మారాడు. కుమారుడు జాతీయ జట్టులో స్థానం సాధించి భారత్ తరపున ఆడితే చూడాలని తల్లిదండ్రులు భావించారు. అతడు మాత్రం అమ్మానాన్నల ఆశయానికి భిన్నంగా ఆలోచించాడు. సాధారణ జీవితం గడుపుతూ అక్కడే ఉండిపోవాలని భావించలేదు. ఎలాగైనా డబ్బు సంపాదించాలనే తపనతో తనకు తెలిసిన క్రికెట్ను అనువుగా మలుచుకున్నాడు. అప్పటికే ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లపై భారీగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. స్థానికంగా బెట్టింగ్లు నిర్వహిస్తే పట్టుబడే అవకాశముందనే ఉద్దేశంతో రిషి గోవాకు మకాం మార్చాడు. అక్కడే క్రికెట్ బెట్టింగ్లు, క్యాసినో నిర్వహిస్తూ డబ్బు రుచికి అలవాటు పడ్డాడు. తాను కోరుకున్న ప్రపంచాన్ని ఆస్వాదించేందుకు మరో మార్గం వెతుకుతోన్న క్రమంలో గోవాలో సైబర్ నేరస్తులతో పరిచయం ఏర్పడింది. తమకు సహకరిస్తే పెద్ద ఎత్తున కమిషన్ ఇస్తామని ఆశ చూపారు. దీంతో రిషి సైబర్ మోసాలతో కాజేసిన డబ్బును మళ్లించేందుకు సహకరించడం ప్రారంభించాడు. సామాజిక మాధ్యమాల్లో నకిలీ ఖాతాలు ప్రారంభించి బోగస్ కంపెనీలో పెట్టుబడితో లాభాలు పొందవచ్చంటూ లింకులను పంపి సామాన్యులను ఆకట్టుకున్నాడు. క్రికెట్ బెట్టింగ్లు, ఆన్లైన్ మోసాలకు పాల్పడుతూ మనీ లాండరింగ్కు పాల్పడుతున్నట్టు గుర్తించిన గుజరాత్ పోలీసులు అరెస్టు చేశారు.
బెయిల్పై బయటికొచ్చిన తర్వాత రిషి తండ్రి మహిళా క్రికెట్ జట్టుకు కోచ్గా అమెరికా వెళ్లాడు. రిషి మాత్రం పోలీసులకు పట్టుబడకుండా నేరాలు చేసేందుకు అనువైన మార్గాలు అన్వేషించాడు. సైబర్ మాయగాళ్లు కొట్టేసిన నగదును జమ చేసేందుకు మ్యూల్ ఖాతాలు సమకూర్చటం ప్రారంభించాడు. వారితో ఎటువంటి సంబంధాలు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. విదేశీ ఫోన్ నెంబర్లతో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా గ్రూపులు ప్రారంభించి లింకులు పంపి మోసాలు చేయటం ప్రారంభించాడు. బ్యాంకు ఖాతాల్లోకి చేరిన నగదును బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీ రూపంలో మార్చి విదేశాలకు మళ్లించి కమిషన్ తీసుకోవటం మొదలుపెట్టాడు. కోటి భారతీయ నగదును క్రిప్టోగా మార్చి హవాలా రూపంలో విదేశాలకు చేరవేసినందుకు అతడికి 10 లక్షల వరకు లాభం వచ్చేది. ఈ లావాదేవీల్లో ఎక్కడా అతడికి సంబంధించిన ఫోన్ నెంబర్లు, బ్యాంకు ఖాతాలు వాడకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇతరుల పేరిట సిమ్ కార్డులు, ఇంటర్నెట్ తీసుకొని ఉపయోగించి పోలీసులను ఏమార్చుతూ వచ్చాడు. ఉపాధ్యాయురాలుగా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే రిషి తల్లి కుమారుడు తప్పు చేస్తున్నట్టు గ్రహించింది. డబ్బు సంపాదనకు తప్పుడు మార్గం ఎంచుకోవటం మంచిది కాదంటూ పలుమార్లు హెచ్చరించింది. డబ్బుపై ఆశతో అమ్మ మాట పెడచెవిన పెట్టాడు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టులో నకిలీ కంపెనీలో పెట్టుబడి పెట్టి మోసపోయినట్టు ఓ బాధితుడిచ్చిన ఫిర్యాదుతో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇన్స్పెక్టర్ ప్రసాదరావు ఆధ్వర్యంలోని బృందం దర్యాప్తు చేపట్టింది. బాధితుడు జమ చేసిన బ్యాంకు ఖాతా నుంచి నగదు విత్డ్రా జరిగినట్టు గుర్తించి వివరాలు సేకరించారు. గుజరాత్ వడోదరలో లింకులున్నట్టు గుర్తించారు. బ్యాంకు ఖాతాదారుడు ఇనాందార్ వినాయక రాజేందర్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో తాను రిషికి నగదిచ్చినట్టు అంగీకరించాడు. దాని ఆధారంగా వడోదరలోని రిషి నివాసం వద్ద 2 రోజులు కాపుగాసి అరెస్టు చేశారు. అరెస్టైన తర్వాత తాను ఎటువంటి నేరం చేయలేదని పోలీసులతో రిషి వాదనకు దిగాడు. ఆధారాలుంటే చూపమంటూ నానా హంగామా చేశాడు. చివరకు పోలీసులు ఆధారాలు చూపటంతో తప్పు చేసినట్లు అంగీకరించాడు.
బరోడాకి సంబంధించి రంజీ మాజీ ఎక్స్ రంజీ క్రికెట్ ప్లేయరు. ఈయన ఆ యొక్క ఫండ్స్ని విత్డ్రాల్ చేయించడము ప్లస్ ఈ అమౌంట్ని క్రిప్టో కింద ఇండియన్ రూపీస్ని USDT కింద కన్వర్ట్ చేయడానికి చేసి డైరెక్ట్ ఫ్రాడ్స్టర్స్తోని దుబాయ్ అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళతోని ఈయన సంబంధాలు పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఈ ఫ్రాడ్ అమౌంట్ సంబంధించిన కమిషన్ తీసుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి అతని ద్వారా అతను ఇచ్చిన ఐడెంటిఫికేషన్ అతనితో ఐడెంటిఫై చేయించి అతను ఇచ్చిన లీడ్స్ ప్రకారం అతన్ని కూడా అదే రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసినాము. ఇప్పుడు కూడా still they are in judicial రిమాండ్లో ఉన్నారు. తక్కువ ఏజ్లోనే తొందరగా సంపాదించాలని, లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయాలని చెప్పి కారు వెల్ సెటిల్డ్, తక్కువ టైంలోనే వెల్ సెటిల్డ్ అయిపోయి తర్వాత ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క నేర ప్రవృత్తిని ఎంచుకున్నాడు అతను.
కుమారుడు తప్పు చేస్తున్నట్టు గుర్తించి సరిదిద్దుకోమని సూచించినా వినలేదంటూ ఆ తల్లి కన్నీరు పెట్టుకోవటం పోలీసులను సైతం కదిలించింది.